గుంటూరు నగరపాలక సంస్థలో మేయర్ పదవిని క్రిస్టియన్ బీసీ మహిళ ముప్పై నాలుగో డివిజన్ కార్పొరేటర్ బూసి రాజలతకి ఇవ్వాలని క్రైస్తవ సమాజం డిమాండ్ చేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడి ఆ పార్టీకి క్రైస్తవులు అందరూ ఎంతో అండదండగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేసిన నైపుణ్యంతో దృష్టిలో పెట్టుకుని బూసి రాజలతకి మేయర్ పదవిని ఇచ్చి క్రైస్తవ సమాజాన్ని గౌరవించాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నార్త్ పారిస్ మత పెద్దలు ఏఈఎల్సీ కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో north parish bishop pastor Baburao మరియు క్రైస్తవ మహిళ సరోజ, సుధా, శామ్, క్రైస్తవ పెద్దలందరూ పాల్గొన్నారు.
ఎంతో సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఖచ్చితమైతే నాయన వారు ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడి రాబోయే రెండు సంవత్సరాలు మే సహాయం అనుగ్రహించమని, దానికి తగిన ఏర్పాట్లు నాయన మీ కృప ద్వారా అనుగ్రహించమని, ఇక్కడ చేరిన విశ్వాసులను, సేవకులను, విలేకరులను దీవించమని, మా సంఘమంతటిని కనికరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. శ్రీమతి రాజలత గారు చిన్నప్పటి నుండి నార్త్ ప్యారిష్లో పెరిగారు. సండే స్కూల్ నుంచి వారు ముప్పై నాలుగో వార్డులో కార్పొరేటర్గా ఎంతో చక్కని బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. వారు మా సంఘ సభ్యులు కావడం మాకెంతో గర్వకారణం. ఏఎల్సి విషయాలు వచ్చినప్పుడు కౌన్సిల్లో చాలా గట్టిగా సపోర్ట్ చేశారు. మరి వార్డు వారి వార్డు వరకు ఇతర కార్యక్రమాల్లో చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మేయర్గా వారు అవటానికి అన్ని లక్షణాలు, సేవా దృక్పథం, సేవా తాత్పర్యం కలిగినటువంటి రాజలత గారికి ఇవ్వాలని నార్త్ ప్యారిష్ సంఘం అంతా కూడా దాదాపు పది వేల మంది విశ్వాసులు కోరుతూ ఉన్నారు జగన్ గారిని, ప్రభుత్వాన్ని. తప్పకుండా వారి క్రైస్తవురాలుగా ఎంతో సమగ్రవంతమైనటువంటి సేవ చేస్తున్న ఆమె పరిచర్యలను గుర్తించి రాబోయే రెండు సంవత్సరాలకు మేయర్గా వారికి అవకాశాన్ని కల్పించాలని నార్త్ ప్యారిష్ నుంచి మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా అనుగ్రహించాలని కోరుతున్నాం.
ఒక క్రైస్తవులుగా మేము ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాము, కానీ అవకాశం దొరకలేదు. మరి ఇప్పుడు మా సహోదరి రాజ్యలత మాకు సంఘ సభ్యురాలుగా ఉంటూ కార్పొరేటర్గా పనిచేయటం మీకు అందరికీ తెలుసు. మరి మా ఆకాంక్ష మేరకు క్రైస్తవుల యొక్క కోరికను నెరవేర్చగలిగినటువంటి వారు ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారని మనకు అందరికీ తెలుసు. మరి ఈ సమయంలో వచ్చినటువంటి ఈ అవకాశం, ఈ కొద్ది అవకాశం, రెండు సంవత్సరాల అవకాశమును మా క్రైస్తవ సభ్యురాలైనటువంటి రాజ్యలతకు ఇస్తే మా క్రైస్తవ లోకం హర్షిస్తూ ఉంది. మేము ఎప్పుడూ వైఎస్ఆర్సీపీకి బద్దులమై ఉంటాము. మా మా తరం తరం దాటిపోయి తరం వస్తుంది, కానీ మాకు అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ అవకాశాన్ని తప్పక మాకు అనుగ్రహిస్తారని మేము దేవాతి దేవుణ్ణి కోరుకుంటున్నాము. మరి మన ముఖ్యమంత్రి గారి గురించి అభ్యర్థిస్తున్నాము. మీ విలేకరులందరూ కూడా మీరు మొదటి నుంచి చూస్తున్నారు మా కష్టాలని, మేము అడిగే విధానాన్ని, మేము ఎంత ఫైట్ చేశామో మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ ఈ విషయంలో తప్పక స్పందించి ఈ అవకాశాన్ని మాకు ఇస్తారని, తప్పక ఇవ్వగలరని కోరుకుంటూ నార్త్ ప్యారిష్ పాస్టర్ వాళ్ళందరూ వారి యొక్క ప్రార్థనలలో.
జగన్ ప్రభుత్వం అనగానే మా ప్రభుత్వం అనుకునేటువంటి పరిస్థితుల్లో పదమూడు జిల్లాలతో కూడినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క బీసీసీ క్రైస్తవుడు కూడా నాయకుడు కాలేనటువంటి సందర్భం ఒక క్రైస్తవుడైనటువంటి ముఖ్యమంత్రి కాలంలో ఉందంటే మేము చాలా బాధపడుతూ ఉన్నాం. జరిగిపోయింది జరిగిపోయింది. జరగవలసిన కాలంలో బీసీసీ క్రైస్తవురాలికి రెండు సంవత్సరాలైన గుంటూరు పట్టణానికి మేయర్గా చేయాలని ముఖ్యమంత్రి గారు మీకు నా విజ్ఞప్తి. మా క్రైస్తవ లోకానికి చెందినటువంటి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే కాక భారతదేశంలో అనేక మంది క్రైస్తవులను కలిగినటువంటి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘ సభ్యురాలైనటువంటి బూసి రాజలత ఒకే ఒక కార్పొరేటర్ గుంటూరులో, ఆమెకు రాబోయే రెండు సంవత్సరాల కాలం యొక్క మేయర్ పదవిని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much.
Guntur ఏఎల్సిలోని అతిపెద్ద ప్యారిష్ అయిన నార్త్ ప్యారిష్ చర్చి సభ్యులుగా మా విన్నపం. Sir, we are not commanding you or we are not demanding you. We are not even requesting you, sir. We are beg of you. You give one chance to Christian woman who is already in the corporation as a member or a corporator. So now time come for Christians to prove themselves. As a person who is having Christian tinge, you help us and you made Miss Rajyalata, who is the only Christian corporator in the Guntur Municipal Corporation, and see that she should be appointed as, rather selected as mayor. And we all will be very thankful to you. We are already with you, sir. No doubt about it. one ten percent we are with you. Even again, we will be with you, sir. Our humble request, as I told you, it's not request, we beg of you, sir. Please give one chance to Missus Rajyalata, who is a very honest, sincere, and whatnot, everything. Thank you very much, sir. Thank you.